Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ వీడియో రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా కూడా మీకు ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పార్ట్నర్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేది తెలుసుకోవచ్చు. మనకి స్టార్టింగ్ కార్డ్ కమ్యూనికేషన్ కార్డ్ వచ్చింది అనమాట. 8 ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, 7 ఆఫ్ పెంటికల్స్ కూడా వచ్చింది, 10 ఆఫ్ పెంటికల్స్ ఫ్యామిలీ కార్డ్ కూడా వచ్చింది. అలాగే the justice, tower, king of cups, 10 of wands, king of pentacles, 6 of wands, 9 of swords, 8 of swords, 10 of swords, the Hanged Man. Knight of Swords, Three of Swords, the Chariot. Bottom of the deck, Eight of Pentacles, the Judgment, Wheel of Fortune, the Moon card వచ్చింది మనకి.
ఇక్కడ మనకి starting card 8 of wands, wands energy వచ్చింది. మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారనమాట. అలాగే ఇక్కడ మనకి 10 ఆఫ్ పెంటికల్స్, వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. కింగ్ ఆఫ్ కప్స్, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారనమాట. 8 ఆఫ్ స్వేర్స్, మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ మొత్తం రీడింగ్ అనేది రెజినేట్ అవుతుందన్నమాట. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ప్రజెంటు మీతో మాట్లాడాలి అనే ఆలోచనలో ఉన్నట్టయితే మనకి కనిపిస్తుంది. స్టార్టింగ్ కార్డ్ మనకి కమ్యూనికేషన్ కార్డ్ అనేది వచ్చిందనమాట. ఇక్కడ ఎక్కువగా మీ పార్ట్నర్ ప్రజెంట్ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఉంటూ కూడా మీ గురించి అయితే ఈ వ్యక్తి ఆలోచనలు అనేవి చేస్తున్నారనమాట. ఇక్కడ ఫ్యామిలీతో ఉన్నా లేదంటే ఇక్కడ వేరే అదర్ పర్సన్తో ఉన్నా కూడా మీ పర్సన్ మీకు సంబంధించిన ఆలోచనలు అనేవి చేస్తున్నట్టు మనకైతే కనిపిస్తుందనమాట. ఇక్కడ పాస్ట్లో మీ పర్సన్ ఏంటంటే వేరే అదర్ పర్సన్ గురించి అవ్వచ్చు, ఫ్యామిలీ గురించి అవ్వచ్చు, మీ రిలేషన్ అనేది ఈ విధంగా సడన్గా బ్రేక్ చేశారనమాట. ఇక్కడ రొమాంటిక్ పర్సన్ కూడా కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ మనీ మైండెడ్ అంటే మనీ గురించి ఇక్కడ ఈ వ్యక్తి ఆలోచించుకుని తన స్వార్థం అనేది తను చూసుకుని ఈ వ్యక్తి ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ మాటలు వినడం కానీ ఇక్కడ వేరే అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళడం కానీ చేశారనమాట. ఇక్కడ మనకి ఎక్కువగా మనీ అనేది రిప్రజెంట్ చేస్తుంది. సడన్గా ఈ వ్యక్తి మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారు. అంటే ఇక్కడ మీరైతే పాస్ట్లో ఈ వ్యక్తి మీ రిలేషన్కి జస్టిస్ చేస్తారు అని చెప్పి అనుకున్నారనమాట. మీరు ఈ వ్యక్తిని చాలా ఎక్కువగా నమ్మారు మీరు. అంటే మీ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎవ్వరికీ కూడా ఇవ్వలేనంత ఆ ప్రయారిటీ అనేది మీరు ఈ వ్యక్తికి ఇచ్చారనమాట. అంత నమ్మకాన్ని ఈ వ్యక్తిపై మీరైతే పెట్టుకున్నారు. ఎందుకంటే పాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే మీకు అంత ఇంపార్టెంట్ ఇస్తున్నట్టు, అంటే ఇక్కడ తన లైఫ్లో మీరే తనకి బెస్ట్ పర్సన్, తను ఎవరికైనా ఇంపార్టెంట్ ఇవ్వాలి అనుకుంటే అది ముందు మీకే ఇస్తారు. మీరు లేకపోతే తనకి లైఫే లేదు. మీరు అంటే మీ పర్సన్, మీ పర్సన్ అంటే మీరు. ఈ విధంగా ఈ వ్యక్తి ఏంటంటే మాటలు అనేవి చెప్పుకుంటూ వచ్చారనమాట మీకు. అంటే ఇక్కడ తన మనసులో ఒక ఆలోచన అనేది ఉండి బయటికి వేరే విధాలుగా మీతో మాట్లాడేవారు అనమాట. ఇక్కడ చూసారు కదా, టూ సైడ్స్. అంటే తన ఒరిజినల్ బిహేవియర్ అనేది మీకు తెలియనివ్వకుండా ఈ వ్యక్తి బయటకు మాత్రం మీపై చాలా లవ్ ఉన్నట్టు ఈ వ్యక్తి బిహేవియర్ చేసేవారనమాట. అంటే ఇక్కడ రిలేషన్ పరంగా ఏది ఏమైనప్పటికీ ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేయకపోతే కనుక, లేదంటే ఇక్కడ ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా అంటే ఇక్కడ మీకు జస్టిస్ జరగదు, తనకి జస్టిస్ జరగదు. మీరు ఎంత ఎక్కువగా హార్ట్ బ్రేక్లోకి వెళ్ళిపోతారో ఇక్కడ త్రీ ఆఫ్ స్వార్డ్స్. మీ పర్సన్ కూడా ఒకవేళ మీరు దూరం అయిపోతే కనుక the chariot, me person కూడా ఇంతే హార్ట్ బ్రేక్లోకి వెళ్ళిపోతారు. ఇలాంటి మాటలు అనేవి మీకు చెప్పుకుంటూ వచ్చారనమాట. బట్ తనకు తెలుసు వాళ్ళ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయదు. ఇక్కడ సొసైటీ కనిపిస్తుంది మనకి, కెరియర్ కనిపిస్తుంది. అలాగే ఇక్కడ తనకి స్వార్థం, అంటే తన లైఫ్ గురించి ఆలోచించే వ్యక్తి. అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా తన లైఫ్ని ఒక లగ్జరీగా ఊహించుకున్నారనమాట. తన లైఫ్లో మంచిగా ఈ వ్యక్తి ఫినాన్షియల్గా సపోర్ట్ అంటూ వేరే వాళ్ళ ద్వారా తీసుకుని మంచిగా లీడ్ చేయాలి. తను ఏవైతే ఊహించుకున్నారో, తన లైఫ్లో ఏవైతే డ్రీమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చుకోవాలి. నెరవేర్చుకోవాలి అంటే తను మనీ పరంగా మంచి పొజిషన్లో ఉండాలి. తనకి మనీ అనేది బాగా ఇన్వెస్ట్ చేసేవాళ్ళు తన లైఫ్లోకి రావాలి. అలాగే ఇక్కడ ఫ్యామిలీ మాటలు వింటే తనకి అన్ని రకాలుగా కూడా తన లైఫ్కి కంఫర్టబుల్గా ఉంటుంది. ఇలాంటి విషయాలన్నీ కూడా తనకి తెలుసు. ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు తను. మీ రిలేషన్కి ఎటువంటి జస్టిస్ అనేది తన ద్వారా జరగదు అనేది కూడా ఈ వ్యక్తికి తెలుసు. బట్ ఇక్కడ ఏంటంటే కొన్ని మ్యానిపులేట్ చేస్తూ మాటలు అనేవి మీకు చెప్తూ వచ్చేవారనమాట, మీకు ఆ వ్యక్తిపై నమ్మకాన్ని పెంచుకోవడం కోసం. అంటే తను ఏది మీ నుంచి ఆశిస్తున్నారో అది తను పొందడం కోసం తనైతే చాలా వరకు మాయ మాటలు అనేవి మీకు చెప్పారనమాట ఈ వ్యక్తి. అంటే మీరు లేకపోతే తన లైఫ్ అనేది లేదు, మీరు లేకపోతే తన లైఫ్ అనేది ఈ విధంగా బ్రేక్ అయిపోతుంది, కుప్ప కూలిపోతుంది, తన లైఫ్లో హ్యాపీనెస్ అనేది ఉండదు. ఇలాంటి చాలా మాటలు అనేవి ఈ వ్యక్తి అయితే మీకు చెప్పారనమాట. కానీ తన మనసులో అయితే, తన మైండ్లో అయితే ఇలాంటి స్వార్థం అనేది ఉంది ఈ వ్యక్తికి.
ఆ విధంగానే ఈ వ్యక్తి ఏంటంటే సడన్గా మిమ్మల్ని నమ్మించి నమ్మించి సడన్గా బ్రేక్ చేశారనమాట రిలేషన్ అనేది. చాలా వరకు కొంతమందికి అయితే మీ రిలేషన్ అనేది ఎందుకు ఈ వ్యక్తి సడన్గా బ్రేక్ చేశారు, ఎందుకు తన బిహేవియర్ అనేది ఇంత సడన్గా చేంజ్ అయిపోయింది, ఇప్పటి వరకు కూడా నాతో చాలా ట్రూగా ఉన్నారు, నేను లేకపోతే తన లైఫ్ అనేది లేదు అన్నారు. బట్ ఇప్పుడు ఇంత అన్ఎక్స్పెక్టెడ్గా తను ఎందుకు ఈ విధంగా చేంజ్ అయ్యారు, ఎందుకు ఇలా రిలేషన్ అనేది బ్రేక్ చేశారు అని చెప్పి మీకైతే అర్థం అవ్వలేదన్నమాట. చాలా వరకు కొంతమంది అయితే మీలో ఏమైనా తప్పు ఉందా అనే విధంగా కూడా మిమ్మల్ని మీరైతే చెక్ చేసుకున్నారు ఇక్కడ, అది కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ వ్యక్తి అంత నమ్మించారనమాట మిమ్మల్ని, ఎమోషనల్గా మిమ్మల్ని బాధ పెట్టి మిమ్మల్ని ఈ విధంగా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి అయితే తీసుకువెళ్ళిపోయారు. పాస్ట్లోని ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టారనమాట. Wheel of fortune. మీ లైఫ్లో మీరు ఎటువంటి డిసిషన్ అనేది కూడా తీసుకోవాలో తెలియని సిచ్యువేషన్లోకి మీరైతే వెళ్ళిపోయారనమాట. అంటే ఇక్కడ మీరు మీ గురించి ఎక్కువగా ఆలోచించడం అనేది ఉండేది కాదు పాస్ట్లోని. ఎక్కువగా మీ పర్సన్ గురించి, మీ రిలేషన్ గురించి ఎక్కువగా ఆలోచించేవారనమాట. అంటే ఇక్కడ మీ కెరియర్ని పక్కన పెట్టి ఈ వ్యక్తి మీ రిలేషన్కి జస్టిస్ చేస్తారో లేదో, తను మీ రిలేషన్ విషయంలో ఎటువంటి జడ్జిమెంట్ డిసిషన్ అనేది తీసుకుంటారో, ఇలాంటి ఆలోచనలతో మీరైతే ఎక్కువగా ఉండేవారనమాట. ఇక్కడ మనకి 10 ఆఫ్ స్వేట్స్ అంటే ఇక్కడ తను మీకు ఏమైనా చీట్ చేస్తారేమో, నమ్మక ద్రోహం ఏమైనా చేస్తారేమో, ఇలాంటి భయం అనేది కూడా మీలో ఉండేదనమాట. ఎందుకంటే తన బిహేవియర్ అనేది తర్వాత కొంచెం కొంచెం చేంజ్ అవుతూ వచ్చిందనమాట. అంటే స్టార్టింగ్లో మీ రిలేషన్ అనేది స్టార్ట్ అయినప్పుడు తన బిహేవియర్ ఏ విధంగా ఉందో తర్వాత తన బిహేవియర్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోయిందనమాట. మిమ్మల్ని దూరం పెట్టడం, మీరు మాట్లాడితే తన నుంచి రిప్లై రావడం, లేదు అంటే సైలెంట్గా ఉండడం ఆ వ్యక్తి, ఇలా ఈ వ్యక్తి అయితే చేసేవారనమాట. మీరు పాస్ట్లో ఈ వ్యక్తి లేకపోతే మీకు జీవితం లేదు అనే విధంగా అయితే మీరు ఉండేవారనమాట. ఎప్పుడూ కూడా 24/7 ఈ వ్యక్తి గురించే ఆలోచిస్తూ తనకి కాల్ చేయడం, తనతో మాట్లాడడానికి ట్రై చేయడం, ఈ విధంగానే చేసేవారనమాట. మొత్తం డే మొత్తం కూడా మీరు ఈ వ్యక్తి గురించి, ఈ వ్యక్తి మీతో మాట్లాడితే బాగుండు, మీతో టైం అనేది స్పెండ్ చేస్తే బాగుండు, ఈ విధంగా అయిపోయారనమాట. అంటే పూర్తిగా ఈ వ్యక్తి రిలేషన్లో మీరు బందీ అయిపోయారు. అంటే మీకంటూ ఒక లైఫ్ ఉంది అనే విషయం కూడా మీరు మర్చిపోయారనమాట. అంటే మీకు ఫ్యామిలీ ఉంది, మీ కెరియర్ ఉంది, మీ లైఫ్లో మీరు మంచి పొజిషన్కి వెళ్ళాలి, చాలా వరకు మీకు ఉన్న గోల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ మీరు సాధించాలి.
కెరియర్ పరంగా, అలాగే సొసైటీలో మీకంటూ మంచి గుర్తింపు అనేది రావాలి. మీ ఫ్యామిలీని మీరు హ్యాండిల్ చేయగలగాలి. ఫినాన్షియల్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా సపోర్ట్గా మీరు ఉండాలి. ఇలాంటివన్నీ కూడా మీరు పక్కన పెట్టారనమాట. పక్కన పెట్టి ఈ వ్యక్తి గురించే ఆలోచిస్తూ ఈ వ్యక్తి బందీలో మీరైతే ఉండిపోయారు పాస్ట్లోని. అంటే మీ పర్సన్ ఏ టైంలో కాల్ చేసినా కూడా మీరు ఆ టైంలో అవైలబుల్గా ఉంటూ వచ్చేవారనమాట పాస్ట్లోని. అలాగే ఇక్కడ మీరు కాల్ చేసినా కూడా ఈ వ్యక్తి తర్వాత మీకు రిప్లై ఇవ్వకుండా మిమ్మల్ని దూరం పెట్టడం ఎప్పుడైతే స్టార్ట్ చేశారో మీరు ఈ విధంగా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారనమాట. అంటే ఇక్కడ తను మీకు న్యాయం చేస్తారో లేదో అనే భయం అనేది స్టార్ట్ అయిపోయింది. మీరు ఆ రిలేషన్ నుంచి బయటకు రాలేక బందీ అయిపోయి మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తూ ఈ విధంగా తను చీట్ చేస్తారేమో, తను మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసేస్తారేమో, మీకు జస్టిస్ చేయరేమో, ఇలాంటి ఆలోచనలే మీకు ఉండేవన్నమాట. ఇంకా మీరైతే మీ పర్సనే మీ ప్రపంచం, మీ ఆలోచనలు మీ పర్సన్. మీరు నిద్రపోయే టైంలో అయినా, లేచిన వెంటనే అయినా, నిద్రపోయే ముందైనా, లేదంటే మధ్యలో మళ్ళీ మీకు సడన్గా మెలకువ వచ్చిన మీ పర్సన్ గురించి ఆలోచించడం, తను మీ రిలేషన్ని ఏ విధంగా అంటే ముందుకు తీసుకువెళ్తారో బ్రేక్ చేసేస్తారో ఏమో అనే భయంతో ఉండడం, ఇలా మీరైతే రోజుల్లోనే గడిపారనమాట పాస్ట్లోని మీరు. అంటే పూర్తిగా మీ పర్సన్ లేకపోతే మీకు లైఫే లేదు అనే విధంగా అయితే మీరు ఉన్నారు పాస్ట్లోని. మీ కెరియర్ గురించి మీరు ఎటువంటి డిసిషన్ అనేది తీసుకోలేదనమాట. తన గురించి చాలా వరకు కొంతమంది అయితే మీ గోల్స్ని కూడా పక్కన పెట్టారనమాట. అంటే ఇక్కడ ఈ వ్యక్తితో మీకు రిలేషన్ ఉంటే చాలు, తను లైఫ్ లాంగ్ మీతో ఉంటే చాలు. ఇది ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా, మ్యారీడ్ అన్మ్యారీడ్ ఎవరికైనా కూడా మీ పర్సన్ మీతో ఉంటే చాలు అని అనుకున్నారే తప్ప మీ లైఫ్ అనేది మీరైతే చూసుకోలేదనమాట. మీ లైఫ్కి మీరు కూడా ఎటువంటి జస్టిస్ అనేది చేసుకోలేకపోయారు ఈ వ్యక్తి రిలేషన్లో ఉన్నప్పుడు. బట్ ఎప్పుడైతే ఈ వ్యక్తి మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారో, అంటే తన స్వార్థం చూసుకుని బ్రేక్ చేశారో సడన్గా, మీరైతే ఈ విధంగా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళిపోయారనమాట. ఆ బందీ నుంచి మీరైతే బయటకు రాలేకపోయారు. తను చేసిన ఆ నమ్మక ద్రోహం నుంచి మీరైతే బయటకు రావడానికి మీ లైఫ్ విషయంలో మీరైతే డిసిషన్ తీసుకోవడానికి చాలా టైం అనేది పట్టిందనమాట. మనకి ఇక్కడైతే వీల్ ఆఫ్ ఫ్యాషన్ వచ్చింది. మీరు కోలుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. ఈ వ్యక్తి చేసిన ఈ బాధ నుంచి అయితే మీరైతే కోలుకోలేకపోయారనమాట. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు.
ఎందుకంటే మీరు స్టార్టింగ్ నుంచి ఈ వ్యక్తి మీద కొంచెం మీకైతే డౌట్ అనేది మొదలయ్యిందనమాట. అంటే తన బిహేవియర్ని బట్టి మీకు ఎప్పుడైతే ఆ డౌట్ అనేది ఈ వ్యక్తి క్లియర్, ఎప్పుడైతే మీకున్న డౌట్ అనేది నిజమైందో మీరైతే ఇంకా దాన్ని తట్టుకోలేకపోయారనమాట. ఆ నిజాన్ని మీరైతే యాక్సెప్ట్ చేయలేకపోయారు. ఈ వ్యక్తి రిలేషన్ని ఎలా బ్రేక్ చేశారు, ఇలాంటి అయోమయం పరిస్థితిలోకి వెళ్ళిపోయారనమాట. చాలా వరకు కొంతమంది అయితే మీరు ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టడం నమ్మలేదనమాట. నిజమో కలో అనే విధంగా మీరైతే మధ్యలో అయోమయంలో ఉండిపోయారు కొంతమంది అయితే, మనకు అది కూడా కనిపిస్తుంది. అంత బాధని మీరైతే అంత స్ట్రగుల్స్ని ఫేస్ చేసి ఇలాంటి బందీ నుంచి మీరైతే మీ లైఫ్ గురించి మీరు ఒక హోప్ పెట్టుకుని మీరైతే ఈ బాధ నుంచి బయటకు రావడానికి చాలా కష్టపడ్డారనమాట. చాలా ట్రై చేశారు, చాలా సఫర్ అయ్యారు. మీరు చాలా బాధపడినట్టయితే మనకైతే తెలుస్తుందనమాట. అంటే ఇంత బాధలో ఉంటూ కూడా, అంటే ఈ వ్యక్తి రిలేషన్లో మీరు ఇలా పూర్తిగా బందీ అయిపోయిన తర్వాత మీరు మీకు మీరే వాదార్చుకుని, అంటే ఇక్కడ మీ లైఫ్ అనేది ఇలా స్టక్ అయిపోకూడదు, ఇక్కడతో ఆగిపోకూడదు, మీ లైఫ్లో మీకు కొన్ని గోల్స్ ఉన్నాయి, కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, వాటిని మీరు సాధించాలి అనే ఒక హోప్ అనేది మీరు పెట్టుకుని ఈ బందీ నుంచి అయితే మీరు బయటకు వచ్చారనమాట. కానీ మీరు ఈ బందీ నుంచి బయటకు రావడానికి అంత ఈజీ ఏమీ అవ్వలేదు. చాలా కష్టపడ్డారు, చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో మీరైతే ఉన్నారనమాట. అయినా కూడా ఈ విధంగా కింగ్ ఆఫ్ కప్స్ అంటే మీరు ఒకవైపు నుంచి ఎమోషనల్గా బాధపడుతూ ఉన్నా కూడా పైకి మాత్రం మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుని, మిమ్మల్ని మీరు నమ్ముకుని, సెల్ఫ్ లవ్ చేసుకుని, మీరు స్ట్రాంగ్ పర్సన్, ఎమోషనల్ పర్సన్ కాదు అని చెప్పి మీరు ఎదుటి వ్యక్తులకి తెలియాలి అని చెప్పి చాలా స్ట్రాంగ్గా నిలబడి మీ కెరియర్ గురించి మీరైతే ఆలోచించారనమాట. మీ లైఫ్లో ఇంత బాధని మీరు చూసిన తర్వాత మీకు మీ స్వార్థం, అంటే మీ లైఫ్లో మీ స్వార్థం చూసుకోవాలి, మీ హ్యాపీనెస్ చూసుకోవాలి, ఇలాంటి విషయాలు కూడా కొన్ని తెలుసుకుని మీరైతే మీ కెరియర్ పరంగా ఒక స్టెప్ అనేది తీసుకున్నారు. ఇక్కడ కెరియర్ అయినా ఏదైనా కూడా మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికైతే ఒక స్టెప్ తీసుకున్నారనమాట. అంటే ఇక్కడ మీరు మీ లైఫ్లో మీరు బిజీగా ఉండడానికి ఎక్కువగా ట్రై చేశారనమాట. అంటే మీరు ఎవరి గురించి ఆలోచించకూడదు, ఎవరి గురించి ఆలోచించే టైం అనేది మీకు ఉండకూడదు. అంత బిజీగా మీరు మీ లైఫ్లో ఉండాలి. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఎక్కువగా వాళ్ళతో టైం అనేది స్పెండ్ చేయడం కానీ, అలాగే ఇక్కడ వర్క్ పరంగా ఎక్కువగా బిజీగా ఉండడం కానీ ఈ విధంగా చెయ్యాలి అని చెప్పి మీరైతే డిసైడ్ అయ్యారనమాట.
డిసైడ్ అయ్యి మీ లైఫ్ని ఏదో ఒక రకంగా సక్సెస్ చేసుకుని మీరు చూపించాలి. ఇలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో మీరు ఉండకూడదు అని చెప్పి మీరైతే ఎంత బర్డన్గా ఫీల్ అవుతున్నా, అంటే ఈ వ్యక్తి వేరే వారి లైఫ్లోకి వెళ్ళిపోయారు, అలాగే ఇక్కడ ఫ్యామిలీ వాళ్ళ మాటలు విన్నారు. ఏది ఏమైనప్పటికీ మీకు ఆ బాధ ఎంత ఉన్నా కూడా, ఎంత పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నా, ఎంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీరైతే ఆ బాధ నుంచి, ఆ భరించలేని ఆ బాధ నుంచి అయితే మీరు బయటికి రావాలి అని చెప్పి డిసైడ్ అయ్యారనమాట. ఒకవైపు ఆ బాధ మీ మనసులో ఉన్నా కూడా మీ లైఫ్ అనేది ఈ విధంగా సక్సెస్ అవ్వాలి. మిమ్మల్ని వద్దు అని అనుకున్న వాళ్ళు, మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు, వాళ్ళ స్వార్థం చూసుకున్న వాళ్ళు మిమ్మల్ని చూసి ఈ వ్యక్తేనా అనే విధంగా మీరు మారిపోవాలి. అంటే ఇక్కడ మీరు ఎమోషనల్గా ఫీల్ అయ్యే వ్యక్తే కాదు, మీరు ప్రాక్టికల్గా ఆలోచించగలరు, చాలా స్ట్రాంగ్గా ఏదైనా కూడా డిసిషన్ తీసుకోగలరు, మీ లైఫ్లో మీరు ఏదైనా కూడా హ్యాండిల్ చేయగలరు అనే విధంగా మిమ్మల్ని వద్దు అనుకునే వాళ్ళకి మీరు కనబడాలి అని చెప్పి డిసైడ్ అయ్యారనమాట. చాలా మొండిగా మీరైతే మీ లైఫ్ అనేది స్టార్ట్ చేశారు, ముందుకు వెళ్ళడానికి యాక్షన్ తీసుకున్నారనమాట. సక్సెస్గా మీ లైఫ్ అనేది లీడ్ చేయాలి అని చెప్పి డిసిషన్ అనేది తీసుకున్నారనమాట. ఎంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా కూడా మీరు బట్ స్ట్రాంగ్గానే బయటికి కనిపిస్తూ అన్నీ హ్యాండిల్ చేస్తూ వచ్చారనమాట. చూసారు కదా ఇక్కడ, అంటే నిజానికి మీరు మీ మనసులో మీరు ఎంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా కూడా పైకి మాత్రం ఎంత స్ట్రాంగ్గా మీరైతే ఎదుటి వ్యక్తులకి కనిపించడం అనేది స్టార్ట్ చేశారనమాట. చాలా వరకు ఇప్పటికీ కూడా మీ పర్సన్ గురించి మీరు ఆలోచించడం కానీ, అంటే మిమ్మల్ని దూరం పెట్టి వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారు, ఫ్యామిలీ మాటలు విన్నారు అని చెప్పి మీరు ఒకవైపు నుంచి ఆలోచిస్తూ బాధపడుతున్నా కూడా, అలాగే కొంతమందికి మీ పర్సన్తో మీకు మాట్లాడాలి అని చెప్పి ఎంత అనిపించినా కూడా మీరైతే స్ట్రాంగ్గా ఉండాలి. తనకి మీరు కాల్ చేసి చులకన అవ్వకూడదు, నేను స్ట్రాంగ్ పర్సనే అని చెప్పి మీ పర్సన్కి తెలియాలి అని చెప్పి మీరైతే ఈ విధంగా చాలా కాన్ఫిడెన్స్గా, చాలా స్ట్రాంగ్గా మీ ఎమోషన్స్ని మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ మీ మనసు ఎంత బాధపడుతున్నా కూడా, ఈ చూసారు కదా ఇక్కడ మిర్రర్ ఎనర్జీ, మీరు మనసులో ఏ విధంగా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నా పైకి మాత్రం ఎంత స్ట్రాంగ్గా అయితే ఉంటున్నారనమాట. ఇంత స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు మీ పర్సన్కి. ఇప్పుడు మీ పర్సన్ ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఉంటూ కూడా మీ గురించి ఈ విధంగా ఆలోచిస్తున్నారనమాట.
అంటే మిమ్మల్ని చూసి మీరేనా అనే విధంగా ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారు. మీరు ఎంతో ఎమోషనల్ అవుతారు, మీ లైఫ్ అనేది అక్కడితో ఎండ్ అయిపోతుంది, ఇలాంటి చాలా వరకు ఈ విషయాలన్నీ ఈ వ్యక్తికి తెలిసినా కూడా ఈ వ్యక్తి స్వార్థం చూసుకున్నారు కదా. బట్ మీరు తను ఏదైతే ఊహించారో, అంటే మీరు ఎమోషనల్ పర్సన్ కదా, ఆ విధంగానే ఎమోషనల్ అవుతూ బాధపడుతూ ఏదో అంటే ఇంకా మీకు లైఫ్ అనేది లేదు, ఎండ్ అయిపోయింది అనే విధంగా మీరు ఉంటారు అని చెప్పి వ్యక్తి అయితే అనుకున్నారనమాట. బట్ మీరు ఎప్పుడైతే ఇలాగా మీ మనసులో ఎంత బాధ ఉన్నా కూడా ఇక్కడ మీ ఎమోషన్స్ని మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ, అంటే మీకు నమ్మక ద్రోహం చేసిన వ్యక్తుల్ని పక్కన పెట్టి మీ లైఫ్ అనేది మీరు ఈ విధంగా బిజీగా ఎప్పుడైతే స్టార్ట్ చేశారో ఈ వ్యక్తికి నమ్మలేకపోతున్నారనమాట. మీరేనా అనే విధంగా ఈ వ్యక్తి అయితే ఆశ్చర్యపోతున్నారు. అలాగే ఇక్కడ మీరు కూడా మీ పర్సన్కి మీరంటే ఏమిటో అనేది కూడా చూపించారనమాట. మీరు ఎమోషనల్ వరకు వస్తే ఎంత ఎమోషనల్గా ఫీల్ అవుతారో, అదే మీరు ఏదైనా కూడా ఇక్కడ డిసిజన్ తీసుకుంటే దానికి ఏ విధంగా స్ట్రాంగ్గా నిలబడి ఉంటారో అనేది కూడా మీరు తెలియజేశారనమాట ఈ వ్యక్తికి. మీరు మీ లైఫ్లో ఏదైనా కూడా హ్యాండిల్ చేయగలను అనే విధంగా ఈ వ్యక్తికి అయితే మీరు చూపించారనమాట. అంటే ఇక్కడ మీరు ఏమీ చేయలేరు, ఎమోషనల్గా బాధపడడం తప్ప మీకు ఇంక ఏమీ తెలియదు అనుకున్న వ్యక్తికి మీరు ఏదైనా కూడా సాధించగలను, నేను చాలా స్ట్రాంగ్ పర్సన్, నీ విషయంలో ఎంత ఎమోషనల్గా ఉన్నా కూడా నేను నిజానికి ఇంత స్ట్రాంగ్గా అన్నీ హ్యాండిల్ చేయగలను అనే విధంగా ఈ వ్యక్తికి తెలిసేలా చేశారనమాట. మీరంటే ఏమిటో ఈ వ్యక్తికి తెలియజేశారు. అంటే మీ పర్సన్ తన లైఫ్ అని తను చూసుకున్నారు కదా, స్వార్థం. అలాగే ఇక్కడ తన లైఫ్లో హ్యాపీగా ఉండాలి, ఇలాగ ఏదైనా కూడా నేను స్ట్రాంగ్గా హ్యాండిల్ చేయగలను, ఇలాంటివన్నీ కూడా తను అనుకున్నారు కదా. బట్ మీరు కూడా దేనికైనా కూడా ఫిక్స్ అయితే కనుక మీరు సాధించగలరు, మీరు అనుకుంటే ఏదైనా కూడా మీరు సాధించగలరు అనే విషయం ఈ వ్యక్తికి అర్థమయ్యేలాగైతే మీరైతే చేశారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నైట్ ఆఫ్ స్వాట్స్ అంటే ఇక్కడ ఈ వ్యక్తి తన లైఫ్లో ఎవరు ఉన్నా కూడా ఇక్కడ మీ గురించి ఆలోచిస్తున్నారనమాట. మీరు ఇప్పుడు ఇంత స్ట్రాంగ్గా ఎలా మారారు అనేది తనకి ఒకవైపు అయితే అనిపిస్తూనే ఉంటుంది. అంటే ఈ వ్యక్తి ఎంత బిజీగా ఉన్నా, ఏ వర్క్లో ఉన్నా, ఎవరితో మాట్లాడుతున్నా, ఏం చేస్తున్నా కూడా ఒకవైపు మీరు ఇంత స్ట్రాంగ్ పర్సన్గా ఎలా అయిపోయారు, ఇలా ఈ వ్యక్తికి ఆ ఆలోచనలు అనేవి వస్తూనే ఉంటున్నాయి అన్నమాట. నమ్మలేకపోతున్నారు నిజానికి ఈ వ్యక్తి అయితే మీరు ఎంత స్ట్రాంగ్గా మీ లైఫ్లో మీరైతే లీడ్ చేయడాన్ని. యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు.
చెప్పాను కదా, ఇక్కడ మిమ్మల్ని చూసి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే ఈ విధంగా అయితే గిల్టీగా ఫీల్ అయ్యే టైం అనేది స్టార్ట్ అయ్యిందనమాట. అంటే ఈ వ్యక్తి గిల్టీగా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారంట. ఇంకా మీ విషయంలో ఈ వ్యక్తి చేసిన ఆ బిహేవియర్ ఏదైతే ఉందో నమ్మక ద్రోహానికి ఈ విధంగా మిమ్మల్ని చూసి గిల్టీగా అయితే ఫీల్ అయ్యే రోజులు అనేవి ఇంకా రాబోతున్నాయి అన్నమాట. ఎప్పుడు మీ దగ్గరికి రావాలి, ఎప్పుడు మిమ్మల్ని మీట్ అవ్వాలి అనే ఆలోచనలు అనేవి కూడా ఈ వ్యక్తికి అయితే స్టార్ట్ అవబోతున్నాయి. అది కూడా ఈ వ్యక్తి ఏంటంటే చాలా ఫాస్ట్గా వేగంగా మీ దగ్గరికి రావాలి అనే ఆలోచనలు అనేవి స్టార్ట్ అవుతాయంట. ఎందుకంటే ఇంత గిల్టీగా ఫీల్ అవుతారు మీ గురించి. తను చేసిన తప్పు ఏంటి అనేది తనకైతే బాగా తెలిసి వస్తుందన్నమాట. ఆ కన్ఫ్యూజ్ ఏదైతే ఉందో దాని నుంచి అయితే బయటకు వస్తారు. ఎందుకంటే ఈ వ్యక్తి మీ విషయంలో ఎటువంటి తప్పు చేయలేదు అనుకుంటున్నారు కదా, బట్ ఈ వ్యక్తికి క్లారిటీ అనేది వస్తుంది అనమాట. కన్ఫ్యూజ్నెస్ అంతా పోయి ఇక్కడ వేరే అదర్ పర్సన్స్ కూడా ఉన్నారు. వాళ్ళ ద్వారా అంటే వాళ్ళని మీట్ అవ్వడం వల్ల మీ గురించి తెలుసుకోవడం కానీ, వాళ్ళు మీ పర్సన్కి చెప్పడం కానీ జరుగుతుందనమాట. అలాగే ఇక్కడ మీ పర్సన్ కూడా వాళ్ళతో చెప్పి ఈ విధంగా కూడా గిల్టీ ఫీల్ అవుతారు. మీ దగ్గరికి రావడానికి యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటారనమాట. ఇక్కడ తన లైఫ్లో ఎవరు ఉన్నా కూడా ఈ వ్యక్తి అయితే మీ గురించి ఆలోచిస్తున్నారు. తన ఆలోచనలన్నీ ఎలా ఉన్నాయంటే ఇప్పుడు ఒకసారి మీ దగ్గరికి వచ్చి మాట్లాడాలి, కమ్యూనికేషన్ చేయాలి. ఎందుకంటే మీలో వచ్చిన ఆ చేంజింగ్ ఏదైతే ఉందో అది ఈ వ్యక్తికి అయితే నమ్మలేకపోతున్నారనమాట. నిజమా అబద్ధమా అనే విధంగా ఉంది ఈ వ్యక్తికి. అందుకే ఒక స్టెప్ తీసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. ఏదైతే ఎండ్ అయిపోయిందో దాన్ని మళ్ళీ రీబర్త్ చేయాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. చూసారు కదా, ఇక్కడ గ్రోత్ చేయాలి. బట్ మీరేంటి కింగ్ ఆఫ్ స్వేర్స్ అంటే చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు. ఈ వ్యక్తి ఏంటంటే ఈ విధంగా లోన్లీ ఫీలింగ్ అనేది ఫీల్ అవుతున్నారనమాట. ఇప్పుడు మీ వాల్యూ అనేది ఈ వ్యక్తికి అయితే తెలుస్తుంది. ఈ వ్యక్తిలో చాలా పాజిటివ్ చేంజెస్ అనేవి వస్తున్నాయి అనమాట. రియలైజ్ అవుతున్నారు. తను చేసిన నమ్మక ద్రోహం ఏదైతే ఉందో దాని గురించి ఆలోచిస్తున్నారు అనమాట. అది ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ యూనివర్స్ కూడా మనకి ఈ వ్యక్తి గురించి ఇదే చెప్పారు. అంటే ఈ వ్యక్తి రియలైజ్ అవుతున్నారు, చేంజెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి, మీ విషయంలో పాజిటివ్గా ఆలోచిస్తున్నారు అనేది మనకైతే అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ మీరైతే ప్రజెంట్ 9 ఆఫ్ పెంటికల్స్, మీ లైఫ్ ఏంటో మీరే చూసుకుంటున్నారు అనమాట. మీ లైఫ్లో మీకు ఏది ఉంటే బాగుంటుంది, మీ లైఫ్ ఎలా ఉండాలి, ఏంటి, ఎలా లీడ్ చేయాలి, ఇలా మీరు మీ లైఫ్ గురించే మీరైతే ప్రజెంట్ ఆలోచిస్తున్నారు, మీ కెరియర్ గురించే.
అంటే మీ గురించి మీరు ఎప్పుడైతే ఫోకస్ చేయడం స్టార్ట్ చేశారో మీ పర్సన్ మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారనమాట. మనకు అదే కనిపిస్తుంది. యూనివర్స్ కూడా అదే చెప్తున్నారు. ఎప్పుడు కూడా మీ గురించి మీరు ఫోకస్ చేసుకోండి, మీ కెరియర్ గురించి మీరు ఆలోచించుకోండి, ఎవరైనా కూడా అప్పుడు మీ గురించి ఆలోచిస్తారు అని చెప్పి యూనివర్స్ అయితే గైడెన్స్ సజెషన్స్ అయితే ఇచ్చారనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో మనకు పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. I claim it అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే మీ లైఫ్లో మీరు సక్సెస్ఫుల్ లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, లీడ్ చేయాలి, ఫినాన్షియల్గా మీరు అన్ని రకాలుగా కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి, మంచి పొజిషన్లో ఉండాలి అని చెప్పి యూనివర్స్కి మేనిఫెస్ట్ చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. I claim it అని చెప్పి కామెంట్ చేయండి. ఎంతమందికి రెజినేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.